అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మనం పురాతనమైన భూదేవి కథను విందాం. భూదేవి కథ చాలా తక్కువ మందికి తెలుసు. ఈ కథను వినకపోతే మీరు మరణించిన తర్వాత మీకు భూమి ఉండదు, స్వర్గము ఉండదు, మీకు మీ తలరాతలో కూడా భూమి ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను వినాలి. భూదేవి కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారు భూములు కొంటూనే ఉంటారు. భూదేవి కథ శ్రీమద్ భాగవతం మరియు వరాహ పురాణంలో వివరంగా ఉంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. మరి భూదేవి కథను ఇప్పుడు విందాం. పూర్వం వేణుని రాజ్యపాలన భయాందోళనగా ఉండేది. వేణుడు దుష్టుడుగా పేరుగాంచాడు. రాజు అవ్వడం వల్ల మరింత క్రూరంగా ప్రవర్తించేవాడు. అధికారం, దానికి తోడు అపరిమితమైన సంపద, ఈ రెండూ కలిసి అతనికి అహంభావం కలిగి పెద్దల్ని గౌరవించకపోవడం, రాజ్యాన్ని అత్యంత క్రూరంగా పాలించేవాడు. ఇక మంత్రులు ఋషులు దగ్గరికి వెళ్ళి చెప్పగా ఇతను ఇలా అన్నాడు. ఋషులు సహాయం చేయడానికి అంగీకరించారు. వారు వేణురాజు దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ జీవితం, నీ సంపద, నీ పేరు ప్రఖ్యాతులు ప్రమాదంలో చిక్కుకొని ఉన్నాయి. కాబట్టి ధర్మంగా రాజ్యపాలన చేయి. భగవంతుని లక్ష్యపెట్టని రాజు నరకానికి పోతాడు. నీవు యజ్ఞాలు చేసి దైవాన్ని తృప్తిపరచాలి. నీవు అవి చేయుటలేదు సరికదా, యజ్ఞాలు దైవారాధన ఆపు చేశావు అని అనేక విధాలుగా చెప్పగా వేణుడు ఇలా అన్నాడు. నేను కాదు, మీరు అధర్మ మార్గంలో నడుస్తున్నారు. మిమ్మల్ని రక్షించే నన్ను వదిలి నాకు బదులుగా వేరొక దైవాన్ని మీరు పూజిస్తున్నారు. మీరు నన్ను దైవంగా భావించి పూజించాలి. ఈ సత్యం తెలియకపోతే మీరే నరకానికి పోతారు. కాబట్టి సత్యాన్ని తెలుసుకుని నాకు హోమాలు పూజలు చేయండి. నన్ను తప్ప వేరే దైవాన్ని పూజించకూడదు. ఇది రాజద్రోహం అని గట్టిగా పలికాడు వేణుడు. ఇక వేణుడు మాటలు విన్న ఋషులు దిగ్భ్రాంతి చెందారు. కొంతసేపు అతని వైపు చూసి, ఈ దుర్మార్గుడు రాజుగా ఉన్నంత వరకు దేశ భవిష్యత్తు బాగుపడదు. ఇంతవరకు నిగ్రహంగా ఉన్న ఋషులు వారిలో వారు చర్చించుకొని, ఇతడు మరణించక తప్పదు. సాక్షాత్తు యజ్ఞేశ్వరుడైన నారాయణుతో సమానంగా తనని భావిస్తున్నాడు. ఇది అత్యంత పాపం కనుక వాడి గోతి వాడే తవ్వుకున్నాడు. ఇక వారి మనసులో మృత్యుదేవతను ఆహ్వానించక మృత్యువు వచ్చి వేణుడు ప్రాణాలు తీసుకొని పోయింది. ఋషులు వారి ఆశ్రమానికి వారు వెళ్ళారు. ఇలా కొంతకాలం గడిచింది. దేశాన్ని పాలించే రాజు లేకపోవటం చేత ప్రజలను దోచుకొనుటకు ఇదే సమయమని భావించి బందిపోటు దొంగలు నగరంలో ప్రవేశించారు. ఒకరోజు సరస్వతీ నది తీరమున ఋషులు కూర్చొని ఉండగా దూరంగా ధూళిమేఘాలు చూసిరి. వారు కుతూహలంతో దీనికి కారణం ఏమై ఉండును అని పరిశోధించారు. రాజు లేకపోవటం చేత నగరాన్ని దోచుకొని బందిపోటు దొంగలు గుర్రములపై తిరిగి వెళ్ళడు చేత దానివల్ల వచ్చిన ధూళి అని వారు కనుగొన్నారు. రాజ్యంలో రాజు లేకపోవట ఎంత కీడును కలిగించెనో ఆ ఋషులు గ్రహించారు. ఈ పరిస్థితి కలుగుటకు కొంతవరకు తాము కూడా బాధ్యులమని విశ్వసించి ఆ రాజ్యంలోని ప్రజలను ఈ దౌర్భాగ్య స్థితి నుండి కాపాడాలని ఏదైనా చేయాలని వారు తలచిరి. ఆ రాజ్యంలోని ప్రజలు దుర్మార్గుడైన వేణుని పరిపాలనలోనూ ఆ తర్వాత బందిపోటు దొంగల చేత మిక్కిలి ఇక్కట్లు పాలయ్యారు. అంగరాజు భార్య సునీతకు తన కుమారుడైన వేణునిపై విషయం విశేషమైన ప్రేమ ఉండడం వల్ల అతని భౌతికకాయము దహనపరచటకు ఆమె అంగీకరించలేదు. ఋషులకు తెలియను. ఆమెకున్న మాంత్రిక శక్తులచే తన ఔషధముల చేతను ఆ మృతదేహాన్ని కాపాడుతూ ఉండేది. ఇక ఋషులు ఆమె వద్దకు వెళ్ళి వేణుని మృత శరీరాన్ని ఇవ్వమని అడిగారు. ఇక ఋషులు ఆ మృతదేహాన్ని తీసుకుని ఋషులు ఆ మృతదేహమునందు తొడలను చిలకగా అందునుండు అనాకారిగా నల్లగా నుండు పురుషుడు ఉద్భవించాడు. ఆ పురుషుడు వేణులోనే దుష్టత్వము మూర్తీభవించినట్లు ఉన్నాడు. అందుకని అతన్ని నిషాదుడు అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. అతని వంశీయులు నిషాదులుగా పేరొందిరి. ఆ తర్వాత ఋషులు మృతదేహము కుడి భుజమును మొదట చిలికి పిమ్మట ఎడమ భుజాన్ని కూడా చిలికారు. వాని నుండి ఒక పురుషుడు ఒక స్త్రీ జన్మించారు. వారు నారాయణుడు లక్ష్మీదేవి అవతారములు. వారిని ఋషులు పొగిడి ఇలా అన్నారు: ఈ పురుషుడు పృథువు అనే పేరుతో, ఈ స్త్రీ హర్షిస్సు అనే పేరుతో వ్యవహరిస్తారు. వారు భార్యాభర్తలుగా జీవించి ఈ లోకంలో ప్రఖ్యాతి పొందుతారు. పృథు చక్రవర్తి అత్యంత వైభవంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. పృథువు జన్మించినందుకు సంతోషించి బ్రహ్మాది దేవతలు ఈ గొప్ప సంఘటనను తిలకించుటకు భూమికి దిగివచ్చారు. పృథువు జన్మించినప్పుడు స్వర్గంలో మేళతాళాలు మ్రోగెను. సిద్ధులు భూమిపై పుష్పవర్షం కురిపించిరి. భూమికి దిగివచ్చిన బ్రహ్మదేవతలు దేవర్షులు కొత్తగా పుట్టిన బాలుణ్ణి చూశారు. ఆ బాలుని కుడి చేయి పరీక్షించి బ్రహ్మ ఇలా అన్నాడు: ఆహా, ఈ బాలుని చేతి యందు చక్రము, పాదములందు పద్మసింహాసనాలు కలవు. ఇతను నారాయణ అవతారంగా లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. అలా పెరిగి పెద్దవాడై పృథువు పట్టాభిషిక్తుడు అయ్యాడు. రాజుగా పట్టాభిషిక్తుడైన పృథువుని లోకరక్షకుడని దేవతలు పిలిచిరి. అతను ప్రజలు కృషించి మిక్కిలి నీరసించి ఉండుట చూసెను. వారికి సరైన ఆహారము పోషణ లేక మిక్కిలి బాధతో నుండిరి. ఇక ఆ ప్రజలు రాజుతో ఇలా అన్నారు: ప్రభు, దయచేసి మాకు ఆహారాన్ని ప్రసాదించండి. త్వరలోనున్న అగ్నిచేత చెట్టు దగ్ధమైనట్లు మేము ఆకలి అనే అగ్నిచేత మెల్లగా దహించుకుపోతున్నాము. మా ప్రధానాంగములు బాధపడటం చేత మేము పని చేయలేకపోతున్నాము. మాకు అన్నం పెట్టండి. పూర్వపు రాజు భుజములను ఋషులు నుంచి జన్మించిన మమ్ము రక్షించి ఉద్ధరిస్తారని విని ఉన్నాము. ఈ ఆకలి బాధ నుండి మమ్మల్ని రక్షించాలని ప్రార్థించారు. ఇక పృథు చక్రవర్తి ఒక క్షణం యోచించాడు. ఆరోగ్యాన్ని పోషణను ఇచ్చే ధాతువుల్ని భూమి నమిలివేసిందని, అవి తిరిగి మొలకెత్తకుండా చేస్తున్నది రాజు గ్రహించాడు. ఈ కారణం చేత భూమిపై ఆగ్రహం చెంది శిక్షించాలనుకున్నాడు. తన విల్లు అందుకొని ఒక అమ్ముని భూమికి గుచ్చుకున్నట్లుగా వదిలను. ఇక భూమాత భయపడి గోరూపం ధరించి రాజు నుండి పారిపోయెను. తోకనెత్తి వణుకుతున్న కాళ్లతో ఆ గోవు భూమి అంతటా పరిగెత్తింది. క్రోధంతో కన్నులు ఎర్రబడగా రాజు గోవుని వెంబడించాడు. ఇక గోవు పర్వత సానువుల కిందకి వెళ్ళి లోయల్లో ప్రవేశించి అక్కడి నుండి దట్టమైన అడవిలో చొరబడి రాజు నుండి తప్పించుకున్నట్లు ప్రయత్నించెను. కానీ రాజు అలుపులేక గోవుని వెంబడిస్తూనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినను గోవు వెనుదటికే చూసి రాజు తనను వెంబడిస్తూనే ఉన్నాడు. ఇక ఎవరు తనను రక్షించేవారు లేరని గోవు తెలుసుకుంది. చివరకు రాజు పాదములపై పడి ఇలా అంటుంది. గోవు రూపంలో ఉన్న భూదేవి ఇలా అంటుంది, దయచేసి నన్ను క్షమింపుము. నీవు ధర్మప్రభువు. ఈ విధంగా నా వంటి స్త్రీని వేధించుట తగదు. స్త్రీ హత్య మహాపాపమని నీకు తెలియను. ఆమెలో దోషములు ఉన్నప్పటికీ చంపరాదు. నేను నీకు ఎలాంటి హాని చేయనప్పటికీ నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? నన్ను చంపినట్లయితే నీ రాజ్యాన్ని ఎక్కడ ప్రతిష్ఠించుకోగలవు అని అనగానే ఇక పృథు చక్రవర్తి ఇలా అన్నాడు. భూమాత, నీవు తప్పు మార్గంలో ఉన్నావు. అందుకే నిన్ను శిక్షించాలనుకున్నాను. మానవులు చేయు యజ్ఞముల్లో హవిస్సుల్లో నీకు భాగం ఇచ్చినప్పటికీ తిరిగి నీవు ఆహారం ఇచ్చుటలేదు. నీ విధిని నీవు నిర్వహించకపోవడం చేత నిన్ను శిక్షించవలసి ఉన్నది. గోవు రూపంలో గడ్డిని మేయుచున్నప్పటికీ పాలను పితుకట లేదు. నీవు స్వార్థంతో ప్రవర్తిస్తున్నావు. నా పరిపాలనను నువ్వు ధైర్యంగా విస్మరిస్తున్నావు. చాలా కాలం కిందట బ్రహ్మ నీకు ఇచ్చిన ఆరోగ్యదాయకమైన మూలికను నీలో ఇమర్చుకున్నావు. నా ప్రజలు ఆకలితో బాధపడుతున్నారు. వారి ఆకలిని తీర్చి సముదాయించాలి. ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచించిన వారిని మగవారినైనా ఆడవారినైనా సరే రాజు చంపవలసిందే. అలా చంపినను పాపం అంటదు. నీకే కాదు, నాకు కూడా ధర్మశాస్త్ర గ్రంథం గురించి తెలుసు. అందలి రహస్యములను నీవు నాకు బోధించనక్కర్లేదు. నిన్ను చంపటకు నాకెట్టి సంకోచమూ లేదు. నిన్ను చంపి నీ మాంసమును ప్రజలకు ఆహారంగా ఇచ్చెదను. యోగము చేత తిరిగి నేను రాజ్యాన్ని ప్రతిష్ఠించగలను. క్రోధముతో నిండిన కనుబొమ్మలు, పిడుగు వంటి శరీరము, బాణమును ఇంకా ఎత్తి ఉండడం వల్ల భూమాత వణుకుతూ ఇలా అంటుంది. నీవు ఉత్తమోత్తమ ప్రభువువని ఎరుగుదును. జీవులకు జడము నిలయమగు నన్ను సృష్టించినావు. వీరందరికీ నన్ను తల్లిని చేసినావు. నీవే నాపై ఆయుధములు ప్రయోగించినా ఇక నన్ను రక్షించేవారెవరు? సముద్రంలో అట్టడుగున నేను మునిగి ఉన్నప్పుడు నీవు వచ్చి నన్ను లేవనెత్తి సముద్రం పైన సృష్టించినావు. ఆనాటి ఆది వరాహమే నీవు ఈనాడు మానవ రూపంలో నన్ను నా పిల్లల్ని రక్షించడానికి వచ్చినావు. అలాంటిది నన్ను చంపుట భావ్యం కాదు. నాపై కరుణ చూపుము. నా మొరను జాగ్రత్తగా వినుము. తేనెటీగ అనేక పుష్పముల నుండి ఒక్కొక్క బిందువుని తెచ్చి తేనెను తయారు చేయునట్లు ఇలా చేయడానికి ఆ తేనెగా ఎంత శ్రమపడును. అలాగే నా నుండి పొందుటకు ఎంతగానో ప్రయత్నం చేయవలసి ఉన్నది. ఈ లోకము నుండి మంచిని పొందుటకు మానవులకు ఋషులకు అనేక విధులను నిర్ణయించిరి. అనేక యాగములు కర్మములు పరలోక ప్రాప్తికై ఏర్పరిచిరి. సరి అయిన మార్గంలో నడిచి పూర్వులు నిర్ణయించిన విధులు శ్రద్ధతో పాటించిన వారు తప్పక లాభాన్ని పొందగలరు. ప్రజలందరూ ధర్మపరులైనప్పుడు ఋషులు నిర్దేశించిన వానిని వారు చేస్తారు. కానీ కాలక్రమంలో వేణుని వంటి పాపాత్ములు నన్ను పాలించారు. అందువల్ల ఈ భూమిపై పాపం పెరిగిపోయింది. దొంగలు దుర్మార్గులైన రాజులు నన్ను వేధింపగా నన్ను రక్షించేవారు లేకపోయిరి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ నన్ను విస్మరించుట చేత బ్రహ్మ కానుకలుగా ఇచ్చిన విలువైన మూలికలు, ఇతర పోషక పదార్థాలు అనర్హుల చేతిలో దుర్వినియోగం చెందుతున్నాయని గ్రహించాను. ప్రజలకు ఈ ధాతువుల్ని, మూలికల్ని, ఇతర పదార్థాలను వినియోగించుటకు అనర్హులని తలచి వానిని నేను దిగమింగాను. నేను వాటిని దాచానన్నా నీవు అన్నమాట సమంజంగానే ఉంది. ఈ భూతలంపై అవి ఇక మొలకెత్తలేవు. ఇక నా నుండి ఉత్తమమైన వానిని బయటకు తెచ్చుట మీ చేతిలోనే ఉన్నది. నీవు సరి అయిన ప్రక్రియ చేత నాలో ఉన్న వాటిని అన్నింటినీ బయటకు తెప్పించగలవు. నేను పాలను పితుకుటకు నాకు ఒక దూడనిమ్ము. నీవు సరి అయిన పాత్రను ఒకదాన్ని తీసుకొని అందు పాలను పితకవచ్చును. పాలను పితుకుటకు తగిన వ్యక్తిని చూడుము అని భూమాత అనగా పృథుమహారాజు వింటూ ఉన్నాడు. అతని చేతి నుండి అమ్ముభుజము నుండి అప్రయత్నంగా విల్లు జారి కింద పడెను. అతని నేత్రములు ఆలోచనాపూరితములు అయ్యెను. ఇక పృథు చక్రవర్తి భూమాతతో ఇలా అన్నాడు. భూదేవి, నీవు పలికినది సమంజంగానే ఉన్నది. నీ నుండి ఎక్కువ లాభాన్ని పొందుట నా కర్తవ్యమై ఉన్నది. మానవుడు కృషి చేయవలెను. నిన్ను దున్ని విత్తనాలు నాటి మొక్క అయిన తర్వాత పోషించవలసి ఉన్నది. స్వర్గవాసులు ఆయా ఋతువుల్లో వర్షాలు కురిపించగా మానవుల కృషికి నీవు తగిన ఫలితాన్ని ఇస్తావు. నీ విలువను మానవులు విస్మరించితిరి. భూదేవి, ఓర్పు అనే నానుడి చిరకాలంగా వాడుకలో ఉన్నది. అలాంటి నీకే ఓర్పు నశించిపోయిందంటే ఈ లోకంలో ఎంత పాపం పెరిగిపోయిందో అర్థమవుతుంది.
విచారించవద్దు, నేను అంతా సరిచేస్తాను. ఇక చాలాసేపు తనలో తాను ఆలోచించి మనువును దూడగా చేసి తాను స్వయంగా పాలు పితుకుటకు నిశ్చయించుకున్నాడు. భూమాత నుండి ఆమెలో దాగి ఉన్న మూలికలు, విలువైన ధాతువుల్ని తన ప్రజల ఉపయోగార్థం పిండసాగాడు. ప్రతి ఒక్కరితో సరి అయిన దూడ పితుకుతూ వాడు ఉన్నచో ఆమె నుండి వారు కోరిన దాన్ని పొందవచ్చునని చెప్పెను. జ్ఞానులు ఆమె నుండి జ్ఞానాన్ని పితికిరి. బృహస్పతిని దూడగా చేసి ఋషులు వేదములు అనేటువంటి క్షీరాన్ని పిండసాగారు. ఈ క్షీరమును ఉంచుటకు వాక్కు శ్రవణము మనసుతో చేసిన పాత్ర వినియోగించరి. ఇక దేవతలు ఇంద్రుని చూడగా ననర్చిరి. ఒక బంగారు పాత్రలో ఆమె నుండి అమృతాన్ని, వీర్యము, ఓజస్సు, బలము పిండిరి. ఇక దైత్యులు దానవులు ప్రహ్లాదుని దూడగా చేసి ఒక ఇనుప పాత్రలో సుర ఆశ ములను నింపిరి. ఇక గంధర్వులు అప్సరసలతో కలిసి విశ్వవసువుని దూరగా చేసి పెదకగా పద్మములతో చేసిన పాత్రయందు సంగీతం అనే క్షీరం లభించింది. ఆ సంగీతము మధురమైన స్వరములతో కూడి వినడానికి ఎంతో రమ్యంగా ఉంది. ఇక పితృదేవతలు ఆర్యముని దూడగా చేసి పితకగా కాల్చని మట్టి పాత్రలో గుర్రములకు ఆహారమైన గవ్యము లభించెను. కపిలుని దూడగా చేసి సిద్ధులు భూమి నుండి అనిమాది సిద్ధులు గ్రహించెను. విద్యాధరులు యథేచ్ఛగా ఆకాశంలో విహరించు శక్తిని సంపాదించిరి. కింపురుషులు మయుని దూడగా చేసి మాయ అనే క్షీరమును వెతికిరి. యక్ష రాక్షస భూత పిశాచములు రుద్రుని దూడగాను పురు పురిను పాత్రగా చేసి ద్రాక్షరసము రక్తము కలిపిన ద్రవమును పితికిరి. ఇలా సర్పములు తక్షుణ్ణి దూడగా చేసి భూమి నుండి విషమును గ్రహించితిరి. అదేవిధంగా పుట్టన పాత్రగా చేశారు. గోవులు ఎద్దును దూడగా చేసి కావలసినంత పచ్చిగడ్డిని రాబట్టినవి. ఇక వృక్షములు రావి చెట్టును దూడగా చేసి ప్రాణాధారమైన రసమును భూమి నుండి గ్రహించినవి. హిమవంతుని దూడగా చేసి పర్వతులు పర్వతములు భూమి నుండి శంఖముల నుండి వస్తువులు లభించెను. భూమాత నుండి ప్రతి ఒక్కరూ వారికి కావలసిన వారిని పొందిరి. వారు వారిలో ఉత్తమను దూడగా వినియోగించి ఇక భూమాతతో సమృద్ధిగా అందరికీ ఇచ్చిన కానుకలను పృథు చక్రవర్తి సంతోషించి ఆమెను తన ప్రియపుత్రికగా స్వీకరించాడు. అప్పటి నుండి భూమాత పృథ్వీ అనే పేరు పొందెను. తన వింటి కొప్పుతో పర్వత శిఖరాగ్ర భాగమును పగలగొట్టి ఆ మట్టితో భూమిలోని బొరియలను పూడ్చి సమతలంగా ఉండినట్లు చేసెను. ఇలా ప్రజల హృదయాలను చొరగొన్న మొట్టమొదటి రాజు పృథ్వీ చక్రవర్తి. ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను వినాలి. ఈ కథను వరాహ పురాణం నుండి తీసుకోవడం జరిగింది. వరాహ పురాణంలోని భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి మరణాంతరం స్వర్గం లభిస్తుంది. బ్రతికి ఉండగా భూములు కొంటూనే ఉంటారు.
వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తప్పకుండా ఉందాం. భూదేవి కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం భూదేవి నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని ధరించి తన కోరలతో భూమిని పైకి లేపాడు. ఆయన మహాశరీరాన్ని ధరించి భూమిని ఎత్తేటప్పుడు ఎంతో ఉన్నతమైన మేరు పర్వతం ఆయన గిట్టల మధ్యలో చిక్కి కనకనలాడింది. అలా క్రమంగా భూదేవి ఉద్ధరింపబడిన తర్వాత ఒకనాడు బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు భూదేవి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, శ్రీ మహావిష్ణువు నిన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలు వర్ణించు తల్లి అని కోరాడు. ఇక భూదేవి సనత్కుమారుడితో ఇలా అంటుంది. నాయనా, సనాతుడైన శ్రీహరి ముఖత నేను తెలుసుకున్నదాన్ని, విన్నదాన్ని, పరమధర్మమైన దాన్ని నీకు చెప్తాన్నాను విను అని ఇలా చెప్పడం ప్రారంభించింది. పూర్వం భారం పెరిగిపోగా నేను నదులు, పర్వతాలు, సముద్రాలతో సహా పూర్తిగా నీటిలో మునిగిపోయాను. నీళ్ళల్లో ఉండిపోయినా నాకు ఏమీ దిక్కుతోచలేదు. ఆ నీళ్లల్లో ఉండడం వల్ల నక్షత్రాలు, గ్రహాలు, సూర్యచంద్రులు ఏమీ కనపడడం లేదు. ఇక ఏం చేయాలో నాకు తోచలేదు. ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియడం లేదు. అలా కొంతకాలం గడిపాను. అలా తర్వాత శక్తి తెచ్చుకొని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళాను. బ్రహ్మ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఇలా అన్నాను. పితామహ, నీవే నాకు దిక్కు. నేను పూర్తిగా నీళ్లలో మునిగిపోయాను. నాకేం చేయాలో తెలియడం లేదు. అంతా లోపల చీకటిగా ఉంది. దయచేసి నన్ను ఉద్ధరించు అని ప్రార్థించాను. నా ప్రార్థన విన్న బ్రహ్మ ఒక క్షణం ధ్యానంలోకి వెళ్ళి నాతో ఇలా అన్నాడు. దేవి, నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు. సకల లోకాలకి ప్రభు, అందరికీ కర్త లోకేశుడు, మాయాశక్తి సంపన్నుడు అయిన శ్రీహరిని శరణు వేడుకో. ఆయనే నిన్ను ఉద్ధరించగల సమర్థుడు అని చెప్పాడు. నేను సరాసరి బ్రహ్మలోకం నుండి వైకుంఠానికి వెళ్ళాను. అక్కడ శేషాపాంపు మీద శ్రీహరి యోగ నిద్రలో ఉన్నాడు. ఆయన్ను చేతులు జోడించి ఇలా అన్నాను. ప్రభు, నేను నా బరువుని మోయలేక నీళ్లలోకి పడిపోయాను. బ్రహ్మ దగ్గరికి రక్షించమని వెళ్తే ఆయన నీ దగ్గరకు వెళ్ళమని చెప్పారు. అందుకే లోకనాథ జనార్దన, నన్ను దయచేసి నీటిలో నుంచి ఉద్ధరించు అని ఇలా దీనంగా ప్రార్థించాను. నా స్తోత్రాన్ని విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే వరాహ అవతారాన్ని ధరించి నన్ను ఉద్ధరించాడు. ఎంతో గొప్ప దయామయుడైన శ్రీహరి దయ వల్ల నేను ఈనాడు ఇంత ఆనందంగా ఉన్నాను. ఆయన నన్ను ఉద్ధరిస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు చూశాను. ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యం కలిగించాయి. ఎంతో అవలీలగా తన కోరలతో నన్ను రక్షించాడు అని భూదేవి సనత్కుమారుడికి చెప్పింది. అంతేకాదు, సనత్కుమారు పూర్వం మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు, నదులు, సముద్రాలతో కూడిన భూమండలాన్ని అంతా తన కోర అంచుతో ఒక మట్టి పెడ్డలా పైకెత్తాడు. అంతేకాదు, ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు, మురుడు, నరకుడు, రావణుడు అనే రాక్షసుల్ని తుదముట్టించాడు. సంసారం అనే సముద్రం భయంకరమైన చావు, వార్ధక్యం, రోగం అనే ముసళ్లతో అలలతో నిండి ఉంటుంది. అలాంటి సంసారం ఎంతో భయానకమైంది. తన భక్తుల్ని ఆ సంసార భయం నుండి దూరం చేసేవాడు. మురనరక రావణాది అసురుల్ని హతమార్చినవాడు, వరాహ రూపాన్ని ధరించిన వాడు, స్వర్గలోకాధిపతి అయిన వాడు, భూదేవినాథుడు, శత్రువుల్ని అవలేలగా అంతం చేసేవాడు ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే అని సనత్కుమారుడికి చెప్పింది. ఇక ఈ విధంగా పూర్వం తనను ఉద్ధరించిన వరాహమూర్తికి భూదేవి భక్తిగా నమస్కరించి ఇలా అడిగింది. ప్రభు, ప్రతికల్పంలో ఎంతో దయతో నన్ను నీవు ఉద్ధరిస్తున్నావు, చాలా సంతోషం. అయితే స్వామి, నేను నీ మొదటి రూపం ఎలా ఉంటుందో, నీవు చేసిన తొలి సృష్టి ఎలా ఉంటుందో తెలుసుకోలేకపోయాను. పూర్వం హైగ్రవాసురుడు వేదాల్ని అపహరించినప్పుడు నీవు మత్స్యావతారాన్ని ధరించి రసాతలంలోనికి వెళ్ళి ఆ వేదాల్ని పైకి తెచ్చి బ్రహ్మకు ఇచ్చావు. ఆ తర్వాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని పైకెత్తి ఆ సాగర మదనం నిర్విఘ్నంగా కొనసాగేలాగా చేశావు. ఇంకో కల్పంలో భూదేవినైన నేను రసాలోకముకి జారిపోతూ ఉంటే నీవు వరాహ రూపాన్ని ధరించి నన్ను ఒక్క కూరతో పైకెత్తి రక్షించావు. దేవా, ఇలా నీ లీలలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటి అంతర్ధానాన్ని నేను ఏ కొంచెం కూడా తెలుసుకోలేకపోతున్నాను. స్వామి, అసలు ఈ సృష్టి అంతా ఎవరి చేత నాశనం చేయబడుతుంది? ఎవరి ద్వారా రక్షించబడుతుంది? నీవు ఉద్ధరించిన తర్వాత తిరిగి ఈ విశ్వాస విశ్వాన్ని నీవు ఎలా సృష్టిస్తావు? ఎలా దీన్ని పాలిస్తావు? ఏ కారణంతో ఈ సృష్టిని నీవు రక్షిస్తున్నావు? స్వామి, నువ్వు అసలు చేరుకునే మార్గమే ఏది? అసలు ఈ సృష్టికి మొదలు ఏది? ఇది ఎలా ఎప్పుడు అంతమవుతుంది? మహాప్రభు, దయచేసి నా సందేహాలన్నీ తీర్చి నన్ను ధన్యురాయలను చేయండి ప్రభు అని అంటుంది భూదేవి. భూదేవి ప్రార్థన విన్న వరాహమూర్తి ఒక్కసారి నోరు తెరిచి గట్టిగా నవ్వడం ప్రారంభించాడు. అలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, సిద్ధులు, మహర్షులు దర్శనం ఇచ్చారు. ఇంకా సూర్యచంద్రులతో గ్రహాలతో కూడిన సమస్త లోకాలు తమ తమ ధర్మాలను చూసిన భూదేవి ఒక్కసారి ఆశ్చర్యంతో భయంతో నిలువెల్లా వణికిపోయింది. వరాహమూర్తి నవ్వడం ఆపి కొద్దిసేపటి తర్వాత మరోసారి తన నోటిని తెరిచాడు. అప్పుడు నాలుగు భుజాలు కలిసి మహాసముద్రం మీద నిద్రిస్తున్న విష్ణుమూర్తి భూదేవికి కనిపించాడు. శేషాపాన్పు మీద నిద్రించిన ఆ మహావిష్ణువుతో పాటు ఆయన బొడ్డు నుండి ఉద్భవించిన తామర పువ్వులో కొలువున్న బ్రహ్మను కూడా చూసింది. ఒక్కసారిగా ఆమెకు ఆనందం కలిగి వారిని స్తుతించింది. ఇక భూదేవి ఇలా అంటుంది: దేవా, నీకు నమస్కారం. స్వామి, నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఏ పాపం ఎరుగని స్త్రీవైనా నన్ను కాపాడు. ఓ జనార్దన, నిలువెల్లా నల్లని కాటుక లాంటి ఆకాశం కలిగిన నీ దివ్య వరాహ రూపాన్ని నీ శరీరంలో నాకు కనిపించిన జగత్తును చూసి ఎంతో భయపడ్డాను. ఎప్పటికీ నాకు భయం తగ్గలేదు. నాదా, దయచేసి నా భయాన్ని పోగొట్టు అని దీనంగా ప్రార్థించి ఆ తర్వాత శ్రీహరిని వివిధ నామాలతో స్తుతించింది. భూదేవి చేసిన స్తుతిని విన్న వరాహమూర్తి ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు: దేవి, నీ ప్రశ్నలు చాలా యుక్తమైనవి. ఇలాంటి ప్రశ్నలు సందేహాలు అందరికీ కలగవు. నీవు నన్ను అడిగిన సందేహాలన్నీ పురాణాలకు సంబంధించిన విషయాలు. అవి శాస్త్రజ్ఞానంతో చెప్పదగినవి. వాటిని ఇప్పుడు చెప్తాను విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ బుధి ఓ భూదేవి, పురాణాలన్నింటికీ ఒక సామాన్య లక్షణం ఉంటుంది. ఆ లక్షణం మొత్తం ఐదు విభాగాలుగా చెప్పబడింది. సృష్టి, లయం, వంశం, మన్వంతరం, రాజవంశాల చరిత్ర అనే ఐదు లక్షణాలతో కూడుకున్నదే పురాణం. పురాణం ప్రారంభంలోనూ అన్ని ఆద్యంతాలు లేని ఆకాశ స్వరూపుడుగా ఉన్నాను. ఆ తర్వాత అణువు అనేది ఏర్పడింది. అణువు తర్వాత నా నుండి బుద్ధి అనేది ఆవిర్భవించింది. ఆ రూపంలో ఉన్న ఆ బుద్ధి సత్వం, రజస్సు, తపస్సు అనే మూడు తత్వాలుగా మారింది. వాటినే త్రిగుణాలు అంటారు. ఆ మూడు గుణాల సముదాయంలో నేను మహత్ అనేవాడుగా ఉంటున్నాను. సర్వాన్ని తెలిసిన వాళ్ళలో నేను మొదటివాడిని. నా నుండి క్షేత్రజ్ఞుడు అనేవాడు ఆవిర్భవించాడు. తిరిగి ఆ క్షేత్రజ్ఞు నుండి బుద్ధి రూపొందింది. దేవి బుద్ధి నుండి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఆవిర్భవించాయి. ఇలా ఇంద్రియాలు నెలకొన్న తర్వాత ఆ పంచభూతాల సాయంతో ఒక పిండ స్వరూపాన్ని నేనే తయారు చేశాను దేవి. సృష్టి మొదట్లో అంతా శూన్యంగా ఉండేది. ఆ శూన్యం నుండి ఆకాశం, దాని నుండి శబ్దం, వాయువు, దాని నుండి అగ్ని, ఆ అగ్ని నుండి జలాన్ని నేనే సృష్టించాను. ఆ జలం నుండి సకల జీవులకు తల్లివైన భూమాతను నిన్ను సృష్టించాను. ఆకాశవాదులకి భూమిపైన నీతో కలయిక జరగగా ఆ కలయిక వల్ల బుడగలతో కూడిన జలమయమైన ఒక గర్భకోశం ఏర్పడింది. అది క్రమంగా పెరిగి పెద్దదై ఒక అండంగా మారింది. కొన్నాళ్ళకి ఆ అండం పగిలి రెండుగా అయింది. దేవి, ఆ సమయంలో నన్ను నేను మొదట జలమయ స్వరూపుడిగా సృష్టించుకున్నాను. ఆ విధంగా నేను నారాలు అనగా జనాల్ని సృష్టించి ఆ నేలని నా నివాస స్థానంగా మార్చుకోవడం వల్ల నాకు నారాయణుడు అనే పేరు వచ్చింది. ప్రతికల్పంలో నేను ఆగి ఆ అండంలోకి వెళ్తూ ఉంటాను. దేవి, కొంతకాలం తర్వాత నా నాభి నుండి ఒక పద్మం ఆవిర్భవించింది. ఆ పద్మం నుండి తొలి సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు. అలా అవతరించిన బ్రహ్మను చూసి ప్రజల్ని సృష్టించు అని పలికాను. అలా పలికి అతనికి కనపడకుండా అదృశ్యమయ్యాను. అయితే బ్రహ్మదేవుడికి ఎంత ఆలోచించినా సృష్టిని ఎలా చేయాలో బోధపడలేదు. కొంతసేపటికి బ్రహ్మకి తన సృష్టికి కారణమైన వారు ఎవరు అన్న సందేహం కలిగింది. అది కూడా కొంతసేపటికి తెలియకపోవడంతో ఆయనకి ఒక్కసారిగా తన మీద తనకే కోపం వచ్చింది. వెంటనే ఆయన కోపం నుండి ఒక పిల్లవాడు జన్మించాడు. ఆయన తొడ మీదకు వచ్చి కూర్చున్నాడు. ఉన్నట్టుండి పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ పిల్లవాడిని బ్రహ్మ ఓదార్చడానికి ప్రయత్నించగా అతను తనకు ఒక పేరు పెట్టమని బ్రహ్మ అని కోరాడు. గట్టిగా రోదిస్తున్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి రుద్రుడు అనే పేరు పెట్టాడు. బ్రహ్మ కాబట్టి దేవి బ్రహ్మదేవుడు ఆ రుద్రుని పిలిచి సృష్టి చేయమని చెప్పాడు. అయితే అతనికి శక్తి లేక నీళ్లలో మునిగి తపస్సు చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అలా రుద్రుడు నీళ్లలో మునగడంతో ఆ బ్రహ్మ తన కుడి బొటన వేలు నుండి ఒక ప్రజాపతిని, ఎడం బొటన వేలు నుండి ఆ ప్రజాపతికి తగిన భార్యని ప్రజల్ని సృష్టించడం కోసం సృజించాడు. అలా బ్రహ్మవేలు నుండి పుట్టిన ప్రజాపతి తన భార్య ద్వారా మొదటి స్వయంభవ మనువుకి కన్నాడు. ఇక స్వయంభవ మనువు నుండి ప్రజా సృష్టి ప్రారంభమైంది. అలా భూదేవికి వరాహస్వామి సృష్టి గురించిన అన్ని సందేహాలు తీర్చాడు. ఇక భూదేవి మొత్తం తెలుసుకొని ఎంతో సంతోషించింది. కాబట్టి భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి భూమి లభిస్తుంది. భూములు కొంటూనే ఉంటారు. మరణానంతరం స్వర్గానికి వెళ్తారు. సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి.